వినుట అన్నిటికంటే శ్రేష్టమైనది. వాక్యాన్ని బట్టి కొందరు ఏమైపోయారు? అభ్యంతర పడ్డారని మనం రాత్రి విన్నాం. వాక్యం వింటూ ఉన్నవారు కొంతమంది అభ్యంతరపడి ఫలించలేకపోయారు అని. మాట వింటే మనం ఫలిస్తామని ఆది కాండంలో చూసినట్లయితే 26వ అధ్యాయంలో ఇసాకుకు ఒక మాట దేవుడు చెప్తాడు. ఇదిగో నీ తండ్రితో నేను వాగ్దానం చేసిన ఆ వాగ్దానం నీ పట్ల కూడా నేను నెరవేరుస్తాను. కరువు ఉందని నువ్వు బాధపడుతున్నావు, అయితే కరువులో కూడా నువ్వు బాధపడద్దు. నేను వెళ్ళమన్న చోటికి నువ్వు వెళ్ళు, అక్కడ నీకు నేను సమృద్ధిగా నీకు నేను పంటనిస్తాను అని దేవుడు మాట చెప్పినప్పుడు ఇసాకు ఏం చేస్తాడంటే దేవుని మాట కాదనకుండా దేవుని మాట ప్రకారంగా ఇసాకు వెళ్తాడు. ఇసాకు వెళ్ళిన తర్వాత దేవుడు చెప్పినట్టుగా పంటను ఎలా ఇస్తాడో ఆదికాండం 26వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చదివినట్లయితే, ఇసాకు ఆ దేశమందున్నవాడై విత్తనములు వేసి ఆ సంవత్సరములో 100 ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడు ఆయను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏం చేశాడు ఇసాకు? దేవుడు చెప్పాడు, ఇదిగో ఆ దేశంలో కరువు ఉందని నువ్వు బాధపడవద్దు, నువ్వు ఎక్కడ కూడా ఆలోచన చెయ్యవద్దు, నేను చెప్పినట్లు నువ్వు ముందుకు వెళ్ళు అన్నాడు. చెప్పినట్లుగా పలాని దేశంలో పలాని చోట నువ్వు ఉండమని దేవుడు చెప్పినట్టుగా ఇసాకు అలాగే అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ విత్తనం వేసినప్పుడు అందరికీ అంత పంట రాలా, కరువులో ఉన్నారు. కరువులో ఉన్నప్పుడు పంటలు రావడంలా. కానీ ఇసాకు మాత్రం పంట వేసినప్పుడు అక్కడ ఎంత వచ్చింది? 100 పంటను కోసుకోగలిగాడు, 100 పంటను పొందుకోగలిగాడు. దేనివల్ల అంటే మాటను ఎక్కడ అభ్యంతరపరచలే ఆయన. ఆ మాట వినినప్పుడు అభ్యంతర పడలా, నేను ఈ మాట వినను, నువ్వు చెప్పినట్టు ఒకవేళ నేను వెళ్తే అక్కడ చాలా పరిస్థితులు బాగలేవు, కానీ అక్కడికి వెళితే నా పరిస్థితి ఎలా ఉంటుందని ఆలోచన చేయలా. మాట విన్నాడు, వెళ్ళాడు కాబట్టి ఆయన 100 పంటను తీసుకొని సంతోషంగా జీవించగలిగాడు. ఆ పంటను ఒకటే కాదు, అక్కడున్న వాళ్ళందరూ కూడా అతనికి శత్రుత్వంతో కలిగిన వారు, శత్రువులు అందరూ. శత్రువులందరినీ కూడా దేవుడు ఏం చేశాడో తెలుసా? సమాధానపరిచాడు. వారందరి మధ్యలో సమాధానం అతనికి వచ్చిందట. ఎందుకు సమాధానం వచ్చిందంటే వాళ్ళు అప్పటి వరకు శత్రువులుగా ఎందుకున్నారు, ఇతడు చాలా ఆశీర్వదించబడ్డాడు కదా అని వాళ్ళు కోపంతో ఇతని మీద శత్రుత్వం పెంచుకున్నారు. కానీ వారి మధ్యలో దేవుడు సమాధానం ఇచ్చాడు. యోసేపు తెలుసు, యోసేపు ఎలా వెళ్ళాడు ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు?
అమ్మివేయబడ్డాడు, కష్టాల్లో ఉన్నాడు, ఎవరు ఆదరించు వారు లేరు, ఓదార్చు వారు లేరు, ఆయన పోయిన వారు ఎవరు దగ్గర లేరు, దిక్కులేని వాడుగా ఎంతో బాధలో ఉన్నాడు. ఎంతో బాధలో ఉన్నప్పుడు తనకు ఒక కుమారుడు కలిగినప్పుడు అన్నాడు, ఇదిగో తిరిగి నాకు సంతోషం నాకు కలిగింది కాబట్టి తన పేరు నేను మనష్షే అని పేరు పెట్టుకున్నాడు. ఎందుకోసం మనష్షే అని పేరు పెట్టుకున్నాడు? సంతోషం కోసం ఆయన ఆ పేరు పెట్టుకున్నాడట. మనకి ఈ సంవత్సరంలో కూడా ఈ సమాధానం, సంతోషం అనేది మనలో ఉండాలి. సంతోషం, సమాధానం ఉన్నప్పుడే మనము కుటుంబాలలో, కుటుంబ జీవితాలలో సంతోషంగా, సుఖంగా జీవించగలుగుతాం. సమాధానం లేకుండా ఏ కుటుంబమైనా సంతోషంగా జీవించగలుగుతుందా? జీవించలేదు.